పసికందులను అంగట్లో సరుకుల్లా ధర నిర్ణయించి కూడా అంతర్రాష్ట్ర ముఠా ఒక సంస్థ కూడా నడుపుతుంది, ఒక రాకెట్ని అయితే నడుపుతుంది. వాళ్ళ గుట్టు రట్టునైతే చేశారు. మేడిపల్లి పోలీస్ పరిధిలో ఇది ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. సో చిన్న పిల్లల్ని దాదాపు ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఏడు మందిని, అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా ఒక తొమ్మిది మంది పిల్లల్ని, మొత్తంగా పదహారు మంది పిల్లల్ని అయితే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్లో ఇది ఇదైతే చోటు చేసుకున్నటువంటి సంగతి తెలిసిందే మనకి. సో నిన్న దీని గురించి వాళ్ళ వివరాలు పోలీసులు వివరాలు ఇస్తూ కూడా రామకృష్ణ నగర్లో ఒక ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ నడుపుతున్నటువంటి శోభారాణి, అదేవిధంగా బోడుపల్లికి చెందినటువంటి హేమలత, వీళ్ళంతా కూడా ఒక ముఠాగా ఏర్పడి పూణే అదేవిధంగా ఢిల్లీ నుంచి కూడా ఒక ముఠానైతే ఏర్పరచుకొని అక్కడ కిరాయి గుండాలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొంతమందిని ఏర్పరచుకొని చిన్న పిల్లలు ఎవరైతే బాగా సంతానం ఎక్కువ ఉన్నటువంటి పిల్లల్ని పిల్లల తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అంటే వీళ్ళంతా ఒక కూడా ఒక రాకెట్ అయితే నడుపుతున్నారని కూడా తెలుస్తుంది మనకి. సో పిల్ల సంతానం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా వాళ్ళ చిన్న పిల్లల్ని ఎవరైతే వాళ్ళు కొనుగోలు చేయడము, ఇంత ధరకి మేము కొంటానని చెప్పడము, అదేవిధంగా పిల్లలు లేని వారి దగ్గరికి వెళ్ళి వీళ్ళు అంటే చిన్న పిల్లల్ని అమ్మకానికి పెట్టడము, ఆడపిల్లలకైతే ఇంత నాలుగు లక్షలు, ఒక అబ్బాయికి అయితే ఇంత అన్నట్టుగా చిన్నపిల్లలందరినీ కూడా ఆ ఒక అమ్మకానికి పెడుతున్నారు. అంగట్లో సరుకుల్లా కూడా అయిపోయింది ఈ రోజు పరిస్థితి. సో ఈ ఘటన అయితే రాచకొండ పోలీస్ కమిషనరేట్ లో అయితే వెలుగు చూసింది. ఎవరైతే పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నారో ప్రస్తుతం వాళ్ళని కూడా కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. ఆ మేడిపల్లి పోలీస్ స్టేషన్ వద్దే ఉన్నాం మనము. ఆ అమ్మని చూస్తున్నారు కదా, ఆ అమ్మ అసలు మాట్లాడమన్నా కూడా కోఆపరేట్ చేయట్లేదు, అసలు మాట్లాడడం లేదు, చాలా భయపడుతూ ఉంది. మేము మొరటోళ్ళము, మేము ఊరోళ్ళం అండి, మాకు మాట్లాడడానికి రాదు అంటూ కూడా చాలా బా భయపడుతున్నది. ఆమె ఎందుకు భయభ్రాంతులకు గురైందో తెలియదు కానీ మేము మీడియా వాళ్ళ మీకు హెల్ప్ చేస్తాము, మాట్లాడితే మీకు ఎంతో కొంత సహాయపడతాము, మీకు హెల్ప్ అవుతుంది, హెల్ప్ఫుల్గా ఉంటామని ఎంత చెప్పినప్పటికీ కూడా ఆమె ఆమె అసలు ఏమాత్రం కూడా సహకరించడం లేదు ప్రస్తుతం. మీరు చూసారు కదా, పాపను ఎత్తుకొని కూడా ఉంది. లోపల వాళ్ళ పేరెంట్స్ని ఎవరైతే అడాప్ట్ చేసుకొని పెంచుకున్న పేరెంట్స్ ఉన్నారో వాళ్ళని పోలీసులు ప్రస్తుతం మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. వాళ్ళని అదుపులోకి అయితే తీసుకున్నారు, వాళ్ళ కస్టడీలో ఉన్నారు ప్రస్తుతం. అంటే ఇది ఇల్లీగల్ ఇల్లీగల్గా ఒక పాపని అంటే ఎన్నో తీ ఒక పాపని పిల్లలు లేని వాళ్ళు అడాప్ట్ చేసుకోవాలన్నా కూడా, పాపనే కావచ్చు బాబునే కావచ్చు, పిల్లలు లేని వాళ్ళు పిల్లల్ని అడాప్ట్ చేసుకోవాలంటే చాలా దారులు ఉన్నాయి, చాలానే అనాథాశ్రమాలు ఉన్నాయి, ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అయినప్పటికీ ఇలా ఇల్లీగల్గా తీసుకోవడం అనేది చాలా వరకు తప్పు, ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రస్తుతం వాళ్ళు కస్టడీలో ఏదైతే ఉన్నారో సో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడైతే లేరు. సో నిన్న నుంచి కూడా వాళ్ళ పాపని తీసుకోవద్దు, మాతోనే ఉంచుకుంటామంటూ కూడా కొంత పోలీసులతో ఇక్కడ మేడిపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి కూడా వాళ్ళు ఫైట్ చేస్తున్నారని అర్థమవుతుంది మనకి. అదేవిధంగా ఆ అమ్మతో మాట్లాడే ప్రయత్నం చేసాం మనము, కానీ ఆమె అసలు సహకరించడం లేదు. ఆమె ఏ మాత్రం కూడా కోఆపరేట్ చేయడానికి పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. ఆమె అసలు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లేదు. కానీ మా వాళ్ళు ఎవరు లేరు, నేను నాకు మాట్లాడను, నేను మాట్లాడలేను అంటుంది. నార్మల్గా కెమెరా ఆన్ కెమెరా వెనకాల అయితే ఆమె జరిగిన విషయాలు ఏంటి, ఏం జరిగింది, అసలు ఆ పాపను ఎలా తీసుకున్నారని చెప్తుందే తప్ప కెమెరా ముందు వచ్చి మాత్రం మాట్లాడడం లేదు. మరి చూద్దాం మరి కాసేపు ఆమె ఏమైనా మాట్లాడతారా లేదా అనే విషయం మీద. ప్రస్తుతం ఆమె అయితే మాట్లాడడం లేదు, వాళ్ళ వాళ్ళు కూడా ఎవరు లేరు. పాపను అడాప్ట్ చేసుకున్నటువంటి పేరెంట్స్ అయితే ప్రస్తుతం కస్టడీలో ఉన్నారు. మేడిపల్లి మేడిపల్లి పోలీస్ స్టేషన్లో అయితే ఉన్నారు. మనము అదే వాళ్ళతో మాట్లాడించి కొంత వివరాలు తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాము. కానీ అసలు ఏమాత్రం కూడా ఏమాత్రం కూడా వాళ్ళు కోఆపరేట్ చేయనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. తల్లిదండ్రులారా, ఇది హెచ్చరిక మీకు. వేసవి సెలవులు కదా అని పిల్లల్ని ఆడుకోవడానికి ఒంటరిగా బయటకు పంపిస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. బూచోళ్ళు వస్తున్నారు, పిల్లల్ని ఎత్తుకెళ్ళి నిలువుగా అమ్మేసే బూచోళ్ళు తిరుగుతున్నారు. హైదరాబాద్ కేంద్రంగా పిల్లల్ని విక్రయిస్తున్న ఓ ముఠాను పట్టుకుంటే సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. పిల్లలు లేని తల్లిదండ్రుల తల్లిదండ్రులకి పిల్లలు లేని దంపతులు టార్గెట్గా కిడ్నాప్ ముఠాలు విచ్చలవిడిగా విజృంభిస్తున్నాయి. పేదలు అమాయకుల పిల్లల్ని ఎత్తుకొచ్చి నిలువుగా అమ్మేస్తున్నారు కిడ్నాప్ ముఠాలు. తాజాగా హైదరాబాద్ మేడిపల్లి కేంద్రంగా పిల్లలను అక్రమంగా తరలిస్తున్న ఓ ముఠాను పోలీసులు గుట్టురట్టు చేశారు. ఢిల్లీ, పూణే నుంచి చిన్న పిల్లలను తీసుకొచ్చి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో విక్రయిస్తోంది ఓ కిలాడి ముఠా. మూడు నెలల పసికందుల నుంచి ఏడాది పిల్లల వరకు విక్రయిస్తోంది గ్యాంగ్. ఈ ముఠాపై పక్కా నిఘా పెట్టిన పోలీసులు పదహారు మంది చిన్నారులను కాపాడారు. శోభారాణి, స్వప్న, షేక్ సలీం సహా పదకొండు మంది నిందితులు పిల్లలు విక్రయ రాకెట్లో భాగమైనట్టు పోలీసుల విచారణలో తేలింది. పిర్జాదిగూడలోని ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అడ్డాగా ఆర్ఎంపీ శోభారాణి ఎప్పటి నుంచో ఈ దందా నడుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పిల్లలు లేని వారికి అక్రమంగా చిన్నారులను అమ్మేసి లక్షలకు దండు కడుతున్నారు. ఇప్పటి వరకు యాభై మందిని విక్రయించినట్టు విచారణలో తెలిపింది. కాపాడిన పదహారు మంది పిల్లలను వారి తల్లిదండ్రుల దగ్గరకు అప్పజేస్తుంటే కొనుగోలు చేసిన దంపతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లక్షలు పోసి కొన్నాం, పైగా ఇన్ని రోజులు మమకారంతో పెంచుకున్నాం, మా పరిస్థితి ఏంటంటూ బోరున ఏడుస్తున్నారు. అయితే అక్రమంగా పిల్లలు పిల్లలు కొన్నందుకు వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తున్నారు అధికారులు. ఎవరికైనా పిల్లలు లేకపోతే దత్తత తీసుకోవాలి అనిపిస్తే చట్టబద్ధంగా తీసుకోవాలి, అంతేకాని ఇలా అక్రమంగా కొనుగోలు చేసి నేరాలకు పా పాల్పడొద్దంటూ హెచ్చరిస్తున్నారు పోలీసులు. మొత్తానికి పిల్లల్ని ఎవరైతే స్వాధీనం చేసుకున్నారో మేడిపల్లి పోలీస్ పోలీస్ అధికారులు వాళ్ళైతే పిల్లల్ని వాళ్ళు క్షేమంగా ఉండాలని దాదాపు ఒక పదహారు మంది పిల్లల్ని అయితే శిశు సంక్షేమ కేంద్రానికి అయితే పంపారు. అక్కడ వాళ్ళు శిశు విహారికి అయితే పంపారు. వాళ్ళు చ అక్కడ సేఫ్గా ఉంటారని చెప్పేసి. అదేవిధంగా పదకొండు మందిని పోలీసులు అదుపులోకి కూడా తీసుకున్నారు. మేడిపల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నాం మనం ప్రస్తుతం. అదేవిధంగా కొందరు తల్లిదండ్రులు అయితే బోరును ఏడుస్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ వాళ్ళు మా మనకి సహకరించడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ అడాప్ట్ చేసుకున్న పేరెంట్స్ని కొంతమంది అడ లోపల అదుపులోకి అయితే తీసుకున్నారు, కస్టడీలో ఉన్నారు ప్రస్తుతం వాళ్ళు. మనకి మాట్లాడే ప్రసక్తి అయితే లేకుండా పోయింది. కానీ వాళ్ళ ఎవరైతే వాళ్ళ పేరెంట్స్ ఉన్నారో గ్రాండ్ పేరెంట్ వాళ్ళు మాట్లాడడానికి కూడా ముందుకు రావడం లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు కొంత భయభ్రాంతులకు గురై ఉన్నారు కాబట్టి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అటువంటి సిచ్యువేషన్ కూడా లేకుండా పోయింది ఇప్పుడు మనకి. కానీ ప్రస్తుతం అడాప్ట్ చేసుకున్న ఎవరైతే అడాప్ట్ చేసుకున్నారో వాళ్ళు కూడా ఇల్లీగల్ ద్వారానే వెళ్ళారు కాబట్టి సో వాళ్ళు కూడా ప్రస్తుతం కస్టడీలో అయితే ఉన్నారు. సో ఇది పరిస్థితి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఎవరైతే ఆర్ఎంపీ డాక్టర్గా ముసుగులో శోభారాణి రామకృష్ణ నగర్లో క్లినిక్ నడుపుతుందో ఎన్ని రోజులు, అదంతా అసలు ఎన్ని రోజుల నుంచి నడుపుతుంది, దీనిపైన ఇంకా కొన్ని అనుమానాలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే నిజంగానే ఆర్ఎంపీ డాక్టరా లేదంటే ఏదన్నా ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకొని కూడా ఇలాంటి ఒక దందా నడుపుతుందా అని కూడా పోలీసుల విచారణలో కూడా ఇలాంటి కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో దాని గురించి కూడా ఇంకా మరింత డీప్గా అయితే విచారిస్తున్నారు పోలీసులు దీని మీ ఈ అంశం మీద. మరి ఇంకా ఆమె వెనకాల ఈ ఇప్పుడు మన ముందుకు వచ్చినటువంటి మంది కాకుండా ఇంకా తెలియనటువంటి ముఠా ఇంకెంతమంది ఉన్నారు, ఆల్రెడీ కొంతమంది అయితే పరారులో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది మనకి. మరి వాళ్ళని పట్టుకు పట్టుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా కూడా పోలీసులు ఆ వాళ్ళ యొక్క విచారణ కావచ్చు, వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్ కావచ్చు, వాళ్ళ పరారులో ఉన్నటువంటి వాళ్ళని కూడా అతి తొందరగా పట్టుకుంటామని చెప్తున్నారు. అదేవిధంగా ఇంకా మిగతా మంది ఎంతమంది, ఇంకా ముప్పై నాలుగు మంది పిల్లల్ని కూడా ఆ వాళ్ళని కూడా పట్టుకునేటువంటి అవకాశం ఉందంటున్నారు పోలీసులు. సో వాళ్ళు కూడా ప్రస్తుతం ఇక్కడ లేరు. ఒక పదహారు మందిని మాత్రమే పిల్లల్ని ఆ సేకరించగలిగారు మేడిపల్లి పోలీసులు. ఇంకా కొంతమంది పిల్లలు, ఇంకా ముప్పై నాలుగు మంది పిల్లలు కూడా ఇంకా వాళ్ళని కూడా పట్టుకునే పర ప్రసక్తి ఉంది. ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ ప్రాంతాల్లో ఉన్నారు, ఏ రాష్ట్రాల్లో, ఏ అంతర్ రాష్ట్రాల్లో అయితే వీళ్ళని ఈ ముఠా అయితే అమ్ముతుంది పిల్లల్ని, ఇల్లీగల్ బిజినెస్ చేస్తుంది అంటూ కూడా తెలుస్తుంది. కానీ ఇంకా ఏ ప్రాంతాలకు అమ్మారు, ఏ రాష్ట్రాలకు చెందినటువంటి వారు పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నారు, వాళ్ళని కూడా పట్టుకునే ప్రసక్తి ఉందంటున్నారు పోలీసులు. అదేవిధంగా పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం, వాళ్ళు వెల్లడించిన దాని ప్రకారం అయితే ఇప్పుడు వీళ్ళని కోర్టులో సబ్మిట్ చేసి మరి కోర్టు ఇచ్చిన కోర్టు ఏం చెప్తుంది, కోర్టులో ఎలాంటి ఆ వీళ్ళకి సమాధానం అయితే దొరుకుతుంది చూడాలి చూడాల్సి ఉందంటున్నారు పోలీసులు. మా చేతిలో అయితే ఏం లేదు, అంతా కూడా కోర్టు చేతిలో, న్యాయవాది న్యాయమూర్తి చేతిలో ఉందంటున్నారు. వాళ్ళు వాళ్ళు ఏదైతే జడ్జ్ ఏదైతే ఫైనల్ డెసిషన్ చెప్తారో, మరి ఇప్పుడు నిజంగానే శిశు విహారికి మిగతా పిల్లల్ని కూడా పంపిస్తారా లేదా, వాళ్ళ తల్లిదండ్రులు పెంచుకున్న ప్రేమకు గాను వాళ్ళు అంత అనుబంధం పెంచుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళకి అప్పగించేటువంటి అవకాశం ఉందా అని కూడా తెలియాల్సినటువంటి పరిస్థితి అయితే కోర్టులోనే ఉంది. మాకు ఎటువంటి విషయాలు తెలియదు, ఇంతకు మించి ఎక్కువ సమాచారం ఇవ్వలేనంటున్నారు మేడిపల్లి పోలీస్ అధికారులు. మరి మీ మిగిలిన సమాచారం కూడా తెలుసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరికొన్ని రోజుల్లో మనకి దీని మీద అయితే ఒక కరెక్ట్గా వెల్లడిస్తామంటున్నారు. ఇప్పటికైతే మనకు వచ్చిన సమాచారం ప్రకారం వీళ్ళనైతే కస్టడీకి తీసుకున్నారు. కోర్టులో అప్పగించే వరకు కూడా ఆ చిన్న పిల్లలకి ఎవరైతే అడాప్ట్ చేసుకున్న తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకి ఆ చిన్న పిల్లల్ని కూడా చూపించే మొహం కూడా చూపించొద్దు అంటున్నారు. సో వాళ్ళు ప్రస్తుతం కస్టడీలో ఉన్నారు. వాళ్ళ బంధువుల చేతిలో అయితే చిన్నపిల్లలు కొంతమంది ఉన్నారు. ఆ పిల్లల్ని కూడా తీసుకుంటాం, ఆ, వాళ్ళ వాళ్ళ పోలీసులు ఎవరైతే ఉన్నారో మేడిపల్లి పోలీసులు వాళ్ళు తీసుకొని శిశువిహార్కి పంపించేటువంటి అవకాశం ఉందంటున్నారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు అయితే బోర్న ఏడుస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పా పిల్లల్ని ఇవ్వడం లేదు. సో ఏ కోర్టు ఏదైతే నిర్ణయిస్తుందో అప్పటి వరకు కూడా మా వాళ్ళ చేతిలోనే ఉంటా ఉంటుందంటూ కూడా వాళ్ళ యొక్క బంధువుల చే దగ్గర అయితే పిల్లలు ఉన్నారు కొంతమంది. ప్రస్తుతం వాళ్ళు మనతో పాటు లేరు. వాళ్ళ మన ముందుకు కూడా రావడానికి సంకోచిస్తున్నారు, కొంత భయపడుతున్నారనే చెప్పుకోవచ్చు. అందుకు మనతో మాట్లాడడానికి కూడా ఇప్పుడు వీలు లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సంజయ్తో reporting Bhanusri, Medipally police station, Hyderabad.